Praise the Lord. అనుదినం దేవునితోనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. దేవుని వాక్యం చూసుకుందాం. కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం రెండవ వచనం. యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. దివారాత్రము దేవుని వాక్యాన్ని ధ్యానించడం ధన్యత. దివారాత్రము దేవుని వాక్యాన్ని ధ్యానించడం వలన ఏం లాభం ఉంది అనేది మనం గమనించినట్లయితే, ఒకసారి ఒక డెబ్బై సంవత్సరాల వృద్ధుడు దేవుని వాక్యాన్ని ఎప్పుడూ చదువుతూ ఉండేవాడంట. అతని ఏడు సంవత్సరముల చిన్న మనవడు అది చూసి, తాతయ్య, నువ్వు ఎప్పుడూ దేవుని వాక్యాన్ని చదువుతూ ఉంటావే, ఇంత పెద్ద పుస్తకంలోని వాక్యాలన్నీ నీకు కంటతొస్తాయా అని అడిగినాడంట. దానికి ఆ పెద్ద ఆయన అన్నాడంట, నాకు ఏవి కంటత రావు బాబు అన్నాడంట. సరే పోనీ గుర్తన్నా ఉంటాయా అంటే, లేదు బాబు, నాకు ఏవి గుర్తుండవు అన్నాడంట. మరి అట్లాంటప్పుడు గుర్తు లేనప్పుడు చదవడం ఎందుకు తాతయ్య? రోజూ చదువుతూనే ఉంటావు, నేను చాలా రోజుల నుంచి చూస్తున్నాను నిన్ను, ఎందుకని రోజు గుర్తుండనప్పుడు చదవడం ఎందుకు అన్నాడంట. దానికి ఆ తాతయ్య ఆ పిల్లవాడికి అర్థమయ్యేలా చెప్పడం, బైబిల్ గ్రంథాన్ని చదవడం వలన కలిగేటువంటి లాభం ఏంటో చెప్పాలని తలంచి అతనికి అక్కడ బొగ్గుల బుట్ట తీసుకున్నానా అన్నాడంట. నల్లగా ఉన్నటువంటి బొగ్గుల బుట్టను తీసుకుని నది దగ్గరికి వెళ్ళి దాన్ని ముంచుకుని నీళ్లు తీసుకుని రా అన్నాడంట. సరే అని చెప్పి చిన్న పిల్లవాడు ఆ బొగ్గుల బుట్టను తీసుకుని నీళ్ల దగ్గరికి వెళ్ళి ముంచుకొని తిరిగి తాత దగ్గరకు వచ్చాడంట. చూసేసరికి బొగ్గుల బుట్ట రంధ్రం ఉంటుంది కదా, అన్ని నీళ్ళన్నీ కారిపోయినాడంట. ఒక్క నీళ్ళ చుక్క కూడా లేదు. తాతయ్య అన్నీ కారిపోయినాయి తాతయ్య, ఏమీ మిగలలేదంటే మళ్ళీ పోయి రాపో అన్నాడంట. సరే అని చెప్పేసి మళ్ళీ పోయి ఆ బాపు బొగ్గుల బుట్ట తీసుకుని నీళ్ళలో ముంచి తీసుకొని వస్తున్నాడంట. మళ్ళీ కారిపోయినాయంట. మళ్ళీ పోయి రాపో అన్నాడంట. అట్లా దాదాపుగా ఒక నాలుగు ఐదు ఆరు సార్లు ఆ చిన్న పిల్లవాడు నది దగ్గరికి వెళ్ళడం, బొగ్గుల బుట్ట నీళ్ళలో ముంచడం, మళ్ళీ తీసుకుని రావడం చూస్తూ ఇలాగే ఈ దాదాపుగా చేశాడంట. తర్వాత తాత అన్నాడంట, ఇప్పుడు బొగ్గుల తాత, ఎన్నిసార్లు నేను నది దగ్గరికి వెళ్ళి నీళ్లు తీసుకొని వచ్చినా ఒక్క కొంచెం ఒక్క చుక్క కూడా నీళ్లు మిగలటం మిగలటం లేదు అని చెప్పి చాలా బాధపడ్డాడంట. సరే గాని నాయనా, ఒకసారి నీ బొగ్గుల బుట్ట వైపు చూడు అన్నాడంట. తాతయ్య ఆ బొగ్గుల బుట్టను చూపించి, మనవడా, నల్లగా ఉన్నటువంటి ఈ బొగ్గుల బుట్టను మాటి మాటికి నీళ్ళలో ముంచి తీసి ముంచి తీయడం వలన నీళ్లు నిలబడకపోయినా నల్లగా ఉన్నటువంటి ఈ బొగ్గుల బుట్ట తెల్లగా మారిపోయింది. అట్లనే లోకంలో ఉన్నటువంటి రకరకాల చెడు ఆలోచనలతో లేదా దేవునికి వ్యతిరేకమైనటువంటి తలంపులతో రకరకాల పాపాలతో మురిగి అయిపోయినటువంటి మన మనసాక్షి దేవుని వాక్యం యొద్దకు వచ్చి ప్రతిరోజు చదవడం వలన తెల్లగా మారిపోతుంది, శుద్ధీకరించబడుతుంది. శుద్ధమైన మనసాక్షిని మనం కలిగి ఉండడానికి దేవుని యొక్క వాక్యం మనకు సహాయపడుతుంది. కాబట్టి మనకు అర్థమైనా అర్థం కాకపోయినా, గుర్తున్నా గుర్తుండకపోయినా ప్రతిరోజు దేవుని వాక్యం చదవాలి. చదవడం వలన కలిగేటువంటి లాభాలు ఆ చిన్న మనవడికి ఆ తాతగారు వివరించారంట. చూడండి దేవుని బిడ్డలారా, నిజమేనండి. అందుకొరకే దేవుని వాక్యాన్ని ధర్మశాస్త్ర గ్రంథమును దివారాత్రములు ధ్యానించువాడు ధన్యుడు. దేవుని వాక్యాన్ని దివారాత్రము ధ్యానించడం వలన మనము నీటి కాలువల ఓరన నాటబడిన చెట్టు ఎట్లయితే పచ్చగా ఉంటుందో, జీవజలమైన దేవుని వాక్యాన్ని మనం తీసుకుని రోజు చదవడం వలన మనము కూడా ఆత్మీయ జీవితంలో అంతే పచ్చగా ఆశీర్వాదకరంగా మనం ఉండగలం. దేవుని వాక్యాన్ని అధికంగా చదవడం వలన దేవుని మనసు మనకు అబ్బుతుంది. దేవుని మనసు అయినటువంటి క్షమించే గుణం మనకు అబ్బుతుంది. సహనము, ప్రేమ, దయ, దీర్ఘశాంతము, ఈ మంచి సుగుణాలన్నీ మనలోనికి వస్తాయి. కాబట్టి దేవుని వాక్యం చదువుదాం. దేవుని మనసు మనం కలిగి దేవుని యొక్క అడుగుజాడలో మనం నడిచి ఆయన సారూప్యాన్ని ప్రజలకు చూపించుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. ఈ వాక్యములు వాక్యం అర్థమైనా అర్థం కాకపోయినా, గుర్తున్నా గుర్తు లేకపోయినా దేవుని యొక్క వాక్యాన్ని మేము అధికముగా చదవడం వలన మనస్సు ఎట్లా శుద్ధీకరించబడుతుంది, ఆలోచనలు ఎట్లా శుద్ధీకరించబడతాయి, ఏ రీతిగా మీ మనస్సును మీ ఆలోచనను తండ్రి మేము మీ స్వభావమును ధరించుకుని నడవగలమనేది మీరు చెప్తా ఉన్నారు. కాబట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం, స్తుతులు చెల్లిస్తున్నాం. నీవు ఇచ్చిన వాక్యాన్ని బట్టి నీకు వందనాలు నాయన. మా బాధలలో వేదనలో నెమ్మదినిచ్చేది నీ వాక్యం. అధికముగా నీ వాక్యం చదవడానికి సహాయం చేయండి నా తండ్రి. మీరే కరుణించి మాలో కార్యం జరిగించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని అనేకులు విని మేలు పొందే విధంగా దేవుని వాక్యానికి అనేకులు షేర్ చేయండి. దేవుని యొక్క వాక్యము విన్న మీలో ఇంకా రక్షించబడని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభుకు మీ యొక్క హృదయాన్ని అర్పించండి. కలువరి శిలువలో ఆయన నీ పాపముల కొరకు, నీ దోషముల కొరకు కలువరి శిలువలో ఆయన బలియాగమైపోయినాడు. కాబట్టి ఆయన రక్తంలో కడుగుబడితేనే పాపికి పాప క్షమాపణ, నిత్య జీవము, పరలోక రాజ్యంలో స్థానము దొరుకుతుంది. ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. ఆయన ఇచ్చేటువంటి రక్షణ భాగ్యమును చేత పట్టుకొని ఆయన రాజ్యంలో వారసులుగా ఉండాలనేది దేవుని యొక్క సంకల్పం. ఆయన వాగ్దానాన్ని స్వతంత్రించుకుందాం, ఆయన ఇచ్చే రక్షణను స్వీకరిద్దాం. దేవుడు మీ ఆత్మలను రక్షించునుగాక. God bless you.